ఏలూరు జిల్లా నూజివీడులో మామిడి మార్కెట్ ఏర్పాటు, ఎగుమతులపై ఉన్న అవకాశాలు, మామిడి రైతులు కోరుకుంటున్న ఇబ్బందులపై మంత్రి పార్థసారథి ఆధ్వర్యంలో గురువారం చర్చా వేదిక ఏర్పాటు చేశారు. నున్న మార్కెట్లో ఎగుమతులు, ఇతర ఇబ్బందులు ఉన్న దృష్ట్యా నూజివీడులో మామిడి ఎగుమతులకు మార్కెట్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని, నాణ్యమైన దిగుబడి సాధించేందుకు ఉద్యాన వ్యవసాయ శాఖ అధికారులు తోడ్పడాలని రైతులు పార్థసారథి దృష్టికి తీసుకువచ్చారు.
రైతులు కూడా కొంత దీని గురించి అవగాహన కల్పించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి భావిస్తున్నాను. మీకు తెలిసే ఉంటుంది, కానీ ఇప్పుడు వస్తున్న యువ రైతులకి కొంత అవగాహన తక్కువ ఉందేమో అని నేను భావిస్తున్నాను. కాబట్టి ప్రతి సెంటర్లో కూడా మండలం హెడ్ క్వార్టర్స్లోనో లేకపోతే పెద్ద గ్రామాల్లోనో మనం ట్రైనింగ్ క్లాసెస్ కూడా, లేకపోతే అవగాహన సదస్సులు ఏదైనా ఉంటే రైతులతో ముఖాముఖి అధికారులు, రీసెర్చ్ సెంటర్ వాళ్ళు మాట్లాడే విధంగా మనం ఒక కార్యాచరణ రూపొందించుకుందాం. తద్వారా వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ కానివ్వండి, లేకపోతే వాళ్ళు తెలుసుకున్న విషయాలు కానివ్వండి, రైతులకున్న సమస్యల్ని వారికి ఒకరినొకరు ఎక్స్చేంజ్ చేసుకుంటానికి ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి మనం ఒక 6 నెలల తర్వాత దీన్ని ఒక కార్యక్రమంగా రూపొందించి మనం రైతుల్లో కూడా వెళ్దామని చెప్పేసి మరి అధికారులందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆలస్యమైనందుకు క్షమించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.